Welcome to Pooja T V. ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
నమస్కారం. పై
గురువు వక్రగతిలోకి వెళ్తున్నాడు కదా, అసలు Mesha Rasi వారికి ఏ విధంగా ఉండొచ్చు అంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు వక్రగతి పొందుతున్నాడు నూట పంతొమ్మిది రోజుల పాటు. అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుండి మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలకి గురువు వక్రగతిలో మృగశిరా నక్షత్రం రెండో పాద ప్రవేశంతో ప్రారంభమైన ఈ వక్రగతి ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు కూడా ఈ వక్రస్థితి అనేది ఉంటుంది. అంటే నూట పంతొమ్మిది రోజుల పాటు ఉన్న ఈ వక్రస్థితి, మరి గురువు వక్రగతి పొందుతున్నాడంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి ద్వాదశ రాశుల వాళ్ళకి మనం చూసుకునేటట్టయితే, గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు. గురువు వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతున్నాయి? సహజంగా ఏమిటంటే ఆశతోటి మనం జీవిస్తూ ఉంటాం. అంటే ఆశతోనే మనిషి జీవించాలి, ఆశతోనే మనం శక్తి సంపన్నులు అవుతామని అర్థం. ద్వాదశ రాశుల ఫలితాలు ఎప్పుడైనా సరే మనం చెప్పేటప్పుడు సహజంగా అన్ని గ్రహాలని మనం వీక్షించాలి, అన్ని గ్రహాల యొక్క ఫలితాలను తీసుకోవాలి. కానీ గురువే ప్రత్యేకంగా తీసుకోవడానికి కారణం ఏంటంటే అన్ని రకాలుగా జీవితంలో గురువు దాదాపుగా ఎక్కువ శాతం మన జీవితాన్ని నడిపిస్తుంటారు కాబట్టి గురుబలం ఉండాలని మనకు శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా గురువు ఎలా ఉండబోతున్నాడు అంటే నూట పంతొమ్మిది రోజుల పాటు ఉన్న గురువు వృషభ రాశిలో నలభై డిగ్రీలకి వెనక్కి వస్తున్నాడు. నలభై డిగ్రీలకి వెనక్కి వస్తున్నప్పుడు గురువు యొక్క బలం ఏ విధంగా ఉంటుందో మనం చూస్తే, ముందుగా ఏదైతే నూట పంతొమ్మిది రోజుల పాటు ఉన్న గురువు మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? మేషరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో వక్రస్థితిలో ఉండటం వల్ల ముఖ్యంగా ఊహించని ఖర్చులు బాగా పెరగటము, అధిక వ్యయము అంటే అధికంగా వ్యయం జరుగుతుంటుంది. అంటే ఆర్థిక పరంగా కొంత సంక్షోభం జరగటం ఒకటి, బంగారు నగలు కానీ ఇలాంటివి కూడా తాకట్టు పెట్టే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ప్రవర్తనా సరళిలో మార్పులు జరుగుతాయి. అలానే ఫైనాన్షియల్ స్టేటస్ విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే మనకి డబ్బు రావటమే కాదు కదా, దాన్ని ఎలా పొదుపు చేయాలి, ఎలా సద్వినియోగం చేయాలనేది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇందులో. అయితే గురువు వక్రగతిలో ద్వితీయ స్థానంలో వక్రగతిలో పొందుతున్నాడు. అసలు గురువు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉంటే మంచివాడు. అంటే this is the formula, అంటే this is the transit system అంటారు యాక్చువల్గా అయితే. ఈ ట్రాన్సిట్ సిస్టంలో రెండవ స్థానంలో గురువు వక్రగతి పొందితే ఆర్థిక సంక్షోభం, అంటే ఫైనాన్షియల్ విషయంలో కొద్ది జాగ్రత్తగా ఉండాలని అర్థం. అంటే ఇన్కమ్ గ్రోత్ అవుతుంది, బట్ మన ఆర్థిక పరంగా నిలదొక్కుకోవాలంటే ఏంటి, జీవితంలో కొంత పొదుపు చేయాలి. అంటే గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు మనం జాగ్రత్త పడాలి. అంటే లైఫ్లో ఎప్పుడైనా సరే మనకి ఈ సంవత్సరం బాగలేదు, ఈ నెలలో బాగలేదన్నప్పుడు మనం ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. అంటే మొండిగా మూర్ఖత్వంగా పనికిరాదు. అంటే బయాలజికల్ ప్రాసెస్ అయినా, ఒక భగవంతుడికి సంబంధించిన ఆస్ట్రాలజీ పరంగా అయినా సరే కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండటం చాలా ఇంపార్టెంట్. అలానే ఇక్కడ ప్రవర్తనా సరళి లోపం ఉంటుంది. పొదుపు చేయటం కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఆర్థిక వృత్తి ఉద్యోగ రంగాల్లో అనుకూలంగా ఉంటుంది, ఇన్కమ్ అనేది గ్రోత్ అవుతుంది. కానీ బట్ ఆర్థిక స్థితిగత విషయంలో చాలా జాగ్రత్త ఉండాలి. అంటే బంగారు తాకట్టు పెట్టడాలు ఇలాంటి ఇన్సిడెంట్స్ బాగా జరిగే అవకాశాలు ఉంటాయి. ముష్టాన్న భోజనం చేస్తా అంటే పరిపూర్ణంగా భోజనం చేస్తారు. కానీ ఆ ఆర్థిక పరంగా అనవసరమైన ఖర్చుల దానికి వెళ్ళటం, అనవసరంగా ఖర్చులు మనం పెంచుకునే స్థితిలో ఉండే అవకాశం అనేది ఉండకూడదు. అంటే లైఫ్లో ప్రతిదీ కూడా మనం ఆలోచన చేసి ముందుకు వెళ్తూ ఉండాలి. దాంతోపాటు వ్యాపార వృత్తం వృత్తులు చేసే వ్యక్తులు ఎవరైతే బిజినెస్ పీపుల్ ఉన్నారో కొంత వైరం కలిగే అవకాశాలు ఉంటాయి. వైరం అంటే ఏంటంటే గొడవలు, తగాదలు, ప్రభుత్వ మూలకంగా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాం. కీర్తి ప్రతిష్టలకు కొంత హాని జరగటం. జాయింట్ వ్యాపారులు ఉంటారు. అంటే జాయింట్ వ్యాపారులు అంటే పార్ట్నర్షిప్ సంబంధించిన వ్యక్తులు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. కుటుంబ విషయంలో కూడా అనర్థాలు జరగకుండా మానసికంగా బాధలు, అంటే సైకలాజికల్గా డిజార్డర్, మెంటల్లీ డిజార్డర్ ఉండకుండా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. అలానే ఆరోగ్య స్థితిగతుల విషయానికి వస్తే అజీర్ణ సమస్యలు, అంటే గ్యాస్ట్రిక్ సమస్యల సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటి సమస్యలు రాకుండా కొద్దిగా జాగ్రత్తగా కాపాడుకొని ముందుకు వెళ్ళాలి. కుటుంబ స్థానంలో సంచారం చేయటం వల్ల కుటుంబ కుటుంబంలో మనసౌఖ్యం లభించే అవకాశాలు ఉంటాయి. యశోవృద్ధి కూడా లభిస్తుంటుంది. కానీ విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అబ్రాడ్ వెళ్ళే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. కానీ ఆర్థిక పరంగా ఉండే సంక్షోభానికి గ్యారంటీగా వాళ్ళు డెఫినెట్లీగా ఆలోచన చేయాలి. అంటే అనవసరం మన వాళ్ళకి ఎలా ఉంటుందంటే సహజంగా ఒక బయాలజికల్ ప్రాసెస్ అనుకోండి, మానవుడి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ఆలోచన చేసినట్లయితే అనవసరమైన విషయాలకు డబ్బులు ఖర్చు చేస్తారు మనోళ్ళు. అసలు మనిషి సర్వనాశనం కావటానికి మొట్టమొదటి కారణం ఏంటంటే మంచి విషయాలకు డబ్బులు ఖర్చు చేయరు. అనవసరమైన విషయాలకు డబ్బులు ఖర్చు చేసి జీవితాన్ని అధపాతాళానికి లో దిగిపోవటానికి మొట్టమొదటి కారణం అదే. అంటే అనవసరమైన విషయాలు మాట్లాడి అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టి, అంటే ఇవన్నీ కూడా ఏంటంటే లైఫ్లో బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ కొన్ని ఉంటాయి మనిషికి. అవన్నీ తగ్గిపోవడానికి కారణం ఏంటంటే ఆస్ట్రాలజీ. అంటే గురువు ధనకారకుడు, సంతానకారకుడు. అంటే సంతానపరంగా ఇబ్బందులుండవు, సంతానపరంగా బాగుంటుంది, సంతానం కలిగే అవకాశాలు ఉంటాయి. అలానే విద్యార్థులు కొంత పోటీ పరీక్షలు ఎదుర్కొంటారు. చదువు పట్ల విద్యార్థులు ఆసక్తికరంగా ముందుకు వెళ్ళాలి. అలానే స్త్రీల యొక్క ఆలోచనలు నూతన విషయాల్లో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే నూతన విషయాల్లో అంటే గతంలో ఉన్న ఏదైతే ఉద్యోగం కానీ అలాంటి వదులుకున్న స్త్రీలు మళ్ళీ స్టార్ట్ చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఆర్థిక సంక్షోభం రాకుండా, ఫైనాన్షియల్ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా కొద్దిగా జాగ్రత్తగా ఉండటం చాలా ఇంపార్టెంట్. అంటే ఈ విషయాల్లో కొద్దిగా ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్ ఆరోగ్యపరంగా. అలానే ఏదైతే ఫుడ్ సంబంధించిన ఫ్యాట్ ఫుడ్ కానీ ఇలాంటివన్నీ కూడా తీసుకోకుండా ఉండటం మంచిది. అంటే మితంగా మాట్లాడాలి. గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని మనం మాట్లాడితే కూడా కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు తప్పవు. మితాహారం తీసుకోవాలి. ఆహారం కానీ మాట్లాడే విధానంలో కానీ నూతన వ్యాపారాలు వీళ్ళు పెట్టకూడదు కొన్నాళ్ళ వరకు. అంటే నూట పంతొమ్మిది రోజుల పాటు న్యూ బిజినెస్ అనేది స్టార్ట్ చేయకూడదు. అంటే ఇబ్బందికరమైన వాతావరణం వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే చిరు వ్యాపారులు అంటారు. అంటే రోడ్డు మీద పెట్టుకుని పూలు పండ్లు అమ్ముకునే వ్యక్తులు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు కొద్ది జాగ్రత్తగా ఉండాలి. అంటే తొందరపడి పెట్టుబడులు పెట్టకూడదు. ఉన్న వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. బంధుమిత్రులతోటి డబ్బు గురించి విరోధ భావాలు వస్తుంటాయి. అంటే మనం మనీ ఇచ్చామనుకోండి, వాడు తిరిగి ఇచ్చేటప్పుడు స్విచ్ ఆఫ్ చేసుకోవటము, తీసుకునేటప్పుడు బాగా హ్యాపీగా తీసుకుంటారు. మళ్ళీ ఇచ్చేటప్పుడు ఎలా ఉంటుందంటే వాడు ఏదో ప్రాబ్లం చెప్పకుండా స్విచ్ ఆఫ్ చేయటం కానీ, తర్వాత ఊరు వెళ్ళిపోయానని చెప్పడం, ఏదో వంకలు చెబుతుంటాడు. అలాంటివి కాకుండా చాలా జాగ్రత్త వివరించి ముందుకెళ్ళటం అనేది బెటర్. దానికి కొన్ని పరిహారాలు చేసుకొని, గురువు వక్రగతిలో ఉండటం వల్ల బాగలేదు కాబట్టి కొన్ని మనం పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళటం మంచిది.
ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు గురుగారు?
దానికి గురువారం రోజున ఉదయం పూట గురుహోర అని ఉంటుంది. అంటే సూర్యుడు ఉదయించే సమయంలో గురుహోర అని ఉంటుంది. ఆ గురుహోరలో దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం చేయటం కానీ, దత్త కవచం కానీ చదువుకోవాలి. దానికంటే కూడా దాంతో పాటు చేస్తూ దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామిం బృహస్పతిం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. ఆరోగ్యపరంగా ఇబ్బంది కలిగిన వాళ్ళు శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేబ్రే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మేషరాశి వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదాలు.
నమస్కారం.